Hi friends, welcome to Umatailors. ఈరోజు వీడియో వచ్చేసి యూనిఫామ్ ప్యాంట్ కటింగ్ వీడియో అండి ఇది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఇదిగోండి ప్యాంటు, యూనిఫామ్ ప్యాంట్ అన్నమాట. సైడ్ పాకెట్, సైడ్ ఫ్రిల్స్, అలానే బొందు మడత విడిపోకుండా నీట్గా చిన్నగా ఉండేలాగా బొందు మడత అయితే కనుక ఈ ప్యాంట్ కటింగ్ అండి. నాలుగు మడతల కింద ఇలా ప్యాంట్ క్లాత్ వేసుకొని మన వైపు జాయింట్ ఉండేలాగా, అటువైపు చివర్లు ఉండేలాగా ఇలా అయితే కనుక పెట్టుకున్నాను నేను. ప్యాంటు పొడవు వచ్చేసి ముప్పై ఆరు ఇంచులు, one one and half inch బకరము మడత కోసం ఇలా అయితే కనుక నేను ఎక్స్ట్రాగా మడతకు పెట్టుకొని పదకొండు ఇంచులు కాలు లూజు, కింద మడం దగ్గర లూజ్ వచ్చేసి పదకొండు ఇంచులు, పైన నడుం బెల్ట్ కోసం ఆరు ఇంచులు అయితే కనుక ఇలా తీసేసి మిగిలిన దాంట్లో ముప్పై ఆరు ఇంచులకి పెట్టుకున్నాను. కిస్తా పొడవు వచ్చేసి పద్నాలుగు ఇంచులు, ఆరు ఇంచులు తీసేస్తే ఎనిమిది ఇంచులు కిస్తా పొడవు. ఇలా ప్యాంటు మార్కింగ్ అయితే కనుక ఇలా చేసుకున్నాను. పదకొండు ఇంచులు కాలు లూజ్ దగ్గర నుంచి క్రాస్గా కిస్తా దగ్గర వరకు కూడాను ఇలా అయితే కనుక పెట్టుకున్నాను. ఎందుకంటే ఇది పన్నా తక్కువ ఉంటుంది కాబట్టి లూజ్ వచ్చేసి తక్కువ వస్తుందని ఇలా స్ట్రైట్గా మార్కింగ్ అయితే కనుక వేసుకున్నాము. కాళ్ళు కటింగ్ అయితే అయిపోయింది కదా. ఇప్పుడు వచ్చేసి నడుం బెల్ట్ దగ్గరది కుచ్చులు పెట్టే దగ్గర నడుం లూజ్ వచ్చేసి మొత్తం కలిపి ఒకవైపు ఇరవై నాలుగు ఉండేలాగా, అంటే పన్నెండు ఇంచులకి, అలానే ఆరు ఇంచులు కింద మనం పైకి వదిలేసి ఆరు ఇంచులు తీసుకున్నాం కదండి, మూడు ఇంచులు ఎక్స్ట్రాగా కలుపుకున్నాను బొందు మడతకి ఖర్చులకి కూడాను ఉండేలాగా తొమ్మిది ఇంచులకి నడుం బెల్ట్ అనేది పొడవు తొమ్మిది ఇంచులు, వెడల్పు వచ్చేసి ఒకవైపు ఇరవై నాలుగు ఇంచులకి తీసుకున్నాను. చిన్నగా అతుకైతే గనక పడింది. మిగిలిన వేస్ట్లో ఇలా నాలుగు వైపులా ముక్కలు ఉండేలాగా అతుకులు పడిన దానికి క్లాత్ అయితే కనుక ఇలా తీసుకున్నాను. ప్యాంట్ కటింగ్ అయిపోయింది. Thank you for your watching.